హాయ్ అండి, నమస్తే. Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు రవ్వ బేసన్ లడ్డూని చేసి చూపిస్తున్నాను. ఈ రవ్వ బేసన్ లడ్డూలో చక్కెర కూడా వాడకుండా చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. వీడియోలో చెప్పే మెథడ్ లో ప్రిపేర్ చేసుకున్నామంటే ఈ రవ్వ బేసన్ లడ్డూలు అనేటివి చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయండి. నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోయేటట్లు ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసాను. ఒక కప్పు శనగపిండి కూడా వేస్తున్నాను. పచ్చి శనగపప్పును ఇంట్లోనే ఆడిచి వేసుకోవచ్చు. ఒక చిటికెడు వరకే సాల్ట్ వేసాను. మనం శనగపప్పు బయట తెచ్చుకున్నదైతే అంత బాగోదండి. ఇంట్లో మనము శనగలు ఆడిచ్చేసుకుని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని నెయ్యి మొత్తం పిండికి పట్టుకునేలాగా ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత పిండిని ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా వచ్చినప్పుడే మనకు లడ్డూలు మృదువుగా వస్తాయి. ఇప్పుడు హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న పాలని వేసుకోవాలి. పాలు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని పల్చగా కలుపుకోవాలి. నానే కొద్దీ మనకు పిండి అనేది బాగా గట్టి పడుతూ ఉంటుంది కాబట్టి ముందుగా అయితే పల్చగానే కలుపుకోవాలి. పాలు ఇంకొద్దిగా పట్టేటట్లయితే ఇంకొద్దిగా పాలు కూడా వేసుకుని కలిపేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు నానిస్తే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండి అనేది ఇలా బాగా గట్టిపడి ఉంటుంది. ముందుగానే మనము గట్టిగా కలిపామంటే పది నిమిషాల తర్వాత పొడిపొడిలాడుతూ వచ్చేస్తుంది. కాబట్టి ముందుగా పిండిని పలుచగా కలుపుకోవాలి. నానిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా అప్పాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పల్చగా మీకు ఎంత వీలైతే అంత పల్చగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో చేసుకొని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి మీకు ఇష్టం లేకుంటే ఆయిల్ అయినా వేసి చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యిని మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పప్పును అలాగే జీడిపప్పు కూడా వేసుకుని దోరగా వేయించేసుకోవాలి. బాదం పప్పు జీడిపప్పు వేయించుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ముందుగా వేసి వేయించేస్తున్నాను. వీటిని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. ఎండు ద్రాక్ష అనేది నల్లదే వేసుకోవాలని ఏం లేదండి. నేనైతే ఇక్కడ నల్ల ద్రాక్ష అనేది వేస్తున్నాను. మీ దగ్గర ఏ ద్రాక్ష ఉంటే అది వేసేసుకోవచ్చు.
ద్రాక్ష వేసిన తర్వాత కొద్దిగా ఉబ్బుతుంది కదా బెలూన్స్ లాగా, అలా వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కకు తీసుకోవాలి. ఎక్కువసేపు పెట్టకూడదు, స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఎక్కడే గానీ మాడనివ్వకూడదు. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో నెయ్యి ఉంది కదా, ఇదే నెయ్యిలోనే ముందుగా అప్పాల్లాగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ అప్పాల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకుంటే ఆయిల్లో అయినా వీటిని డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ షాలు ఫ్రై లాగా ఇలా చేస్తున్నాను. ఎక్కువ నెయ్యి కానీ ఆయిల్ కానీ అవసరం ఉండదు. ఇవేమి నెయ్యిని కానీ ఆయిల్ కానీ పీల్చవు, చాలా బాగా వచ్చేస్తాయండి. మంచి కలర్ లో ఫ్రై అయిపోతాయి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్ లో ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్ లోకి తీసేసుకుంటున్నాను. మిగతా అన్ని అప్పాలను కూడా ఇలాగే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్ లో పెట్టేసుకోవాలి. నేనైతే మొత్తాన్ని కూడా ఇలాగే చేసుకొని ఒక ప్లేట్ లో పెట్టేస్తున్నాను. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. ఇలా ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా తుంచేసి ఇలా ప్లేట్ లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని, ఎక్కడే కానీ తడి ఉండకూడదు ఈ మిక్సీ జార్ లో, కొద్ది కొద్దిగా వేసుకుంటూ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా మనము పిండిలాగా గ్రైండ్ చేసుకోవాల్సిన పని లేదు. మీకు ఎక్కువ రవ్వగా వద్దు అనుకునే వారైతే సాఫ్ట్ గా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రవ్వలాగా వచ్చేటట్టే గ్రైండ్ చేసుకున్నాను బరకగా. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేస్తున్నాను. మిగతా మొత్తాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. చూసారు కదా, గ్రైండ్ చేసిన తర్వాత ఎంత బాగా రవ్వలాగా వచ్చేసిందో మొత్తం కూడా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేస్తున్నాను. హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరిని తురిమి వేస్తున్నాను. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటే నిల్వ ఉండవు లడ్డూలు కాబట్టి ఎండు కొబ్బరి వేసుకున్నాను. తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ను కూడా ఇందులోనే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా అయితే మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా డ్రైగా ఉన్నప్పుడే బాగా కలిపేసుకున్నామంటే వేసుకున్న పదార్థాలన్నీ కూడా బాగా కలిసిపోతాయి. మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తురుము వేస్తున్నాను. అలాగే పావు కప్పు వరకు నీళ్లు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ బౌల్ ని స్టవ్ మీద పెట్టేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి, హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని.
బెల్లం కరిగిన తర్వాత ఇక్కడ మనకు పాకం అనేది తీగ పాకం కంటే కొంచెం ముందుగానే పక్కకు తీసేసుకోవాలి. తీగ పాకం పట్టేసుకుంటే తొందరగా గట్టి పడిపోతాయి కాబట్టి కొద్దిగా తీగ పాకం ఇక వస్తుంది అన్నప్పుడు మాత్రమే పక్కకు తీసేస్తే సరిపోతుంది. తీగలాగా వచ్చి మధ్యలోకి విరిగిపోతూ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ పాకాన్ని ఇలాగే వేసుకోకుండా ఫిల్టర్ చేసి వేసుకుంటే బెల్లంలో ఏమన్నా నలకలుంటే ఫిల్టర్ అయిపోతాయి. చిన్న చిన్న ఇసుక లాంటివి, పుల్లలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. ఈ పాకాన్ని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మరి మనము గట్టిగా పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు కలుపుకోకూడదు, కొద్దిగా పల్చగా ఉండేటట్టుగానే కలిపేసుకోవాలి. చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా ఈ పాకాన్ని వేసుకుంటూ మనము చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, నేనైతే పాకాన్ని మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా చెక్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. మీకు ఇక్కడ బెల్లం ఇష్టం లేకుంటే సేమ్ కొలతలతోనే చక్కెరతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి. మరి గట్టిగా పొడిపొడిలాడుతూ ఉండకూడదు. లడ్డూలు అనేటివి మనకు మరి గట్టిగా వచ్చేస్తాయి చల్లారిన తర్వాత, కాబట్టి ఇలా వచ్చేటట్టు చూసుకోవాలి. కొద్దిసేపు చల్లారనివ్వాలి. మరి ఎక్కువ వేడిగా ఉంటుంది కదా, లడ్డూలు చుట్టడానికి వీలు కాదు కాబట్టి కొద్దిసేపు చల్లారనిస్తే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇలా లడ్డూలుగా చుట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా మనము లడ్డూలుగా చుట్టేసుకోవచ్చు, చాలా బాగా వచ్చేస్తాయి. నేనైతే చేయి పెట్టేంత వేడిగా ఉన్నప్పుడే ఈ లడ్డూలుగా చుట్టేసుకున్నాను. మరి ఎక్కువ చల్లారిపోయింది అనుకోండి, మనం లడ్డూలు చుట్టడానికి కొంచెం టైం తీసుకుంటుంది. బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ లడ్డూలుగా చుట్టేసుకోవాలి. అదే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి లడ్డూలు అనేటివి. మిగతా అన్ని లడ్డూలు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ గా టేస్టీ హెల్దీ అయినటువంటి రవ్వ బేసన్ లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.